BODHI ప్రేక్షకులకు నమస్సులు. ఈరోజు మన అంశం గొప్పతనం. వేసుకున్న వస్త్రం బట్టి గొప్పవారం అనుకుంటే ఆ గొప్పతనం వస్త్రాలలో ఉన్న దారాలదే. వాడే వాహనం బట్టే హుందాతనం అనుకుంటే ఆ హుందాతనం వాహనాన్ని నడిపించే చక్రాలదే. కుర్చీ బట్టే పలుకుబడి అనుకుంటే ఆ పలుకులన్నీ కుర్చీలకు కలప అందించిన వృక్షాలదే. పేరును బట్టే అదృష్టం వచ్చేస్తే ఆ అదృష్టం మొత్తం అక్షరమాలదే. అంతస్తులు బట్టే హోదా అనుకుంటే ఆ హోదా అంతా అంతస్తులను నిలబెట్టిన పునాదులదే. ఎవరి ఆలోచనలు, మాటలు, కర్మలు మహోన్నతంగా ఉంటూ వారి ద్వారా అనేకులకు ఉన్నత స్థాయికి వెళ్ళే మార్గదర్శకం కలుగుతుందో అసలైన గొప్పతనం, హుందాతనం, పలుకుబడి మొత్తం అంతా వారిదే. మరి మొత్తం మహిమ అంతా అటువంటి గొప్పవారిని తయారు చేసే అపురూప శిల్పి అయిన ఆ ప్రకృతిదే. ఆ ప్రకృతిని కొంతమంది భగవంతుడు అంటారు, కొంతమంది బ్రహ్మ అంటారు. అటువంటి ప్రకృతిని శోధించడమే ఆత్మదర్శనం చేసుకోవడం అంటారు.